రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఒకటో తారీఖు కానీ, అది ఆదివారం అయితే దాని ముందు రోజు కానీ పేదల సేవలో పేరుతో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అనేటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతోంది. ఉదయం ఆరు గంటల నుంచి మొదలై సాయంత్రం లోపల ప్రతి నిరుపేద పెన్షన్దారుడికి కూడా ఇంటి వద్దకే పోయి pension అందించేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ప్రభుత్వం చేస్తా ఉంది. క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి సమస్యల్ని ఎప్పటికప్పుడు తెలుసుకునే దానికి కూడా ఇదొక అవకాశంగా భావిస్తా ఉన్నాం. ఉమ్మడి రాష్ట్రంలో ఇచ్చిన మొత్తం కన్నా కూడా విభజించినటువంటి రాష్ట్రంలో ఇవాళ ఖర్చు పెడుతున్నటువంటిది చాలా ఎక్కువ మొత్తం. నాలుగు వేల నుంచి పదిహేను వేల రూపాయల వరకు దాదాపు అరవై లక్షల మంది వరకు కూడా మనం పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా ఇంత పెద్ద మొత్తంలో ఇవ్వడం లేదు, ఇంత ఎక్కువ మందికి కూడా ఇవ్వడం లేదు అన్నటువంటి విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తున్నాం. రైతులకు ఇవ్వాల్సినటువంటి అన్నదాత సుఖీభవ గాని, చదువుకుంటున్నటువంటి పిల్లలకి ఇవ్వాల్సినటువంటి డబ్బు ఏదైతే తల్లికి వందనం ఉందో దాన్ని గాని వెంటనే కూడా విడుదల చేయడం జరుగుతుంది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం విపరీతంగా పెట్టుబడులు తెస్తా ఉంది. పరిశ్రమలు వస్తే ఒకవైపు రాష్ట్రానికి ఆదాయం పెరుగుతుంది, రెండో వైపు యువతకు ఉపాధి కలుగుతుంది. ఇవాళ ఆర్సెలర్ మిట్టల్ అనేటువంటిది రెండు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడి పెడుతున్నారు నాలుగేళ్లలో అని అంటే దాదాపు అందులో పది శాతం ఇరవై వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి జిఎస్టి పన్నుల రూపంలో వస్తుంది. ఇట్లా పెట్టుబడులు వస్తే పన్నులు వస్తాయి, ఆ పన్నులతో పేదల్ని కాపాడుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు, పేదలకు పథకాలు చేయొచ్చు, మరోవైపు ఉద్యోగ ఉపాధి అవకాశాలని మెరుగుపరచచ్చు. ఇవేమీ లేకుండా ఐదేళ్లలో పరిశ్రమల్ని పాలదోలి పెట్టుబడులు లేకుండా చేసి ఆర్థిక వ్యవస్థని కుప్పగూల్చినటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మళ్ళీ గాడిన పెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. చాలా కష్టమైనటువంటి పరిస్థితి అయినా సరే చంద్రబాబు నాయుడు గారి సుదీర్ఘ పాలన, కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి సహాయ సహకారాలతో ప్రభుత్వాన్ని ఇవాళ ముందుకు నడిపించగలుగుతున్నాం అనేటువంటిది అందరికీ కూడా తెలియజేస్తూ, ఏది ఏమైనా కూడా ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా అమలు చేస్తామనేటువంటిది మరొకసారి చెప్పదలుచుకున్నాం. Thank you.